ఈ Mallikarjuna mutya ఎవరు? అతి తక్కువ కాలంలోనే ఇతనికి మిలియన్లో ఫాలోవర్స్
ఆ Mallikarjuna mutya సమాధానం చెప్తాడా చెప్పడా అన్నదైతే కొన్ని రోజుల.
మనసు మంచిది అని చెప్పేసి నన్ను ఇక్కడ అంటే ఆర్ట్ పైన ఇట్లా బాగా ఇట్లా కొట్టడం జరిగింది గట్టిగా. దాని తర్వాత.
Hi friends, good morning. మీకు ఒక స్పెషల్ న్యూస్ చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. కర్ణాటకలో ఉన్నటువంటి మరి Mallikarjuna mutya ఎవరో మీకు తెలిసే ఉంటుంది. సోషల్ మీడియా హాట్ టాపిక్గా మారింది. అయితే మీకు తెలియకుండానే మీ పేరు చెప్పగలడు, మీకు తెలియకుండానే మీ మొబైల్ నెంబరు చెప్పగలడు, మీకు తెలియకుండానే మీ నాన్నగారి పేరు, మీ తాతగారి పేరు కూడా చెప్పగలడు. ఇది ఎలా సాధ్యమవుతోంది? ఈ విషయాలన్నీ అతనికి ఎలా తెలుస్తూ ఉన్నాయి అంటూ సోషల్ మీడియాలో న్యూస్ ఛానల్ అన్నీ కూడా చాలా రకాలుగా మాట్లాడుతున్నాయి. సో అదే సమయంలో కొంతమంది అడ్రస్ కూడా చెప్పట్లేదని చెప్పి కొంతమంది కామెంట్స్ చేస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. మరి అతని అడ్రస్ పూర్తిగా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా అక్కడ జరుగుతున్నటువంటి విషయాల్లో ఏది సత్యం ఏది అబద్ధం అనే విషయాన్ని కూడా మన ముందుకు తీసుకొస్తున్నటువంటి ఛానల్స్ కొన్ని ఉన్నాయి. సో ఈ రోజున ఆ విషయాల్లో నుండి ఈ Mallikarjuna mutya గురించి కొన్ని విషయాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో దానికంటే ముందుగా మన ముందున్నటువంటి big tv వాళ్ళు ఒక న్యూస్ని ప్రమోట్ చేస్తున్నారు. ఒకసారి చూద్దాం ఆ విషయంలో ఏం మాట్లాడుతున్నారు వారు. విన్న తర్వాత మనం ముందుకు సాగుదాం. ముందుగా ఈ వీడియో చూద్దాం.
వస్తున్నారు. అలాంటి ఓ సోషల్ మీడియా స్టారే ఈ Mallikarjuna mutya. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఈ Mallikarjuna mutya ఎవరు? అతి తక్కువ కాలంలోనే ఇతనికి మిలియన్లో ఫాలోవర్స్ ఎలా తయారయ్యారు? ఇంత చిన్న వయసులోనే ఇన్ని లక్షల మందిని ఎలా ఆకర్షించగలిగారో, దేశంలోని బడా బడా రాజకీయ నాయకులు సైతం తన దగ్గరకు ఎలా రప్పించుకుంటున్నారో ఈ స్టోరీలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఫాలోయింగ్ చూసిన వారందరూ షాక్ అవుతున్నారు. జనాలు ఇదెలా సాధ్యమని ముక్కుడు వేలేసుకుంటున్నారు. ప్రజలు ఏదైనా పెద్ద మేలు పొందినప్పుడు లేదా ఎవరైనా స్వామీజీ అద్భుతాలు చేసినప్పుడు ఈ విధంగా శిష్యులు ఫాలో అవుతారు. ఆ స్వామీజీల అనుచరులు వారి వెనక తలెత్తుకొని అనుసరిస్తారు. కానీ ప్రస్తుతం అలాంటి పాపులారిటీ ఫాలోవర్స్ సంపాదించుకున్నది కేవలం ఓ ఇరవై మూడు సంవత్సరాల యువకుడు. అతడు పొందుతున్న మద్దతు, అతని యాటిట్యూడ్ మరియు అతని పట్ల ప్రజలు చూపుతున్న భక్తి మరియు గౌరవం చూసిన వారు వావ్, ఇదంతా ఎలా సాధ్యం అనుకుంటా ఉండలేకపోతున్నారు.
చూసారు కదా, అతనికి మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నారు. హాట్ టాపిక్గా మారుతుంది. అక్కడ భోజనాలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఏ టైం అయినా వేడి వేడి భోజనాలు ఉంటున్నాయి. ప్రజలు అనేకులు వస్తున్నారు. అంతేకాకుండా అక్కడ చూస్తే ఎక్కువగా ఏపీ, టీజీ అనగా తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ వెహికల్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఆశ్రమం దగ్గర అనేక మంది భక్తులు ఉన్నారు. అక్కడ గోవులు ఉన్నాయి. అంతేకాకుండా అక్కడ ఆ గుడి దగ్గర కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎవరి కొరకు అంటారా? ఇక్కడ మనం చూసినటువంటి ఈ యవనస్తుడు ఇరవై మూడు సంవత్సరాల Mallikarjuna mutya. ఈ Mallikarjuna mutya గురించి కొన్ని విషయాలు మనము ఈ సమయంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీరి సొంత గ్రామం వచ్చేసి ఎక్కడ, ఈ కర్ణాటకలో ఎక్కడ వీరి ప్రాంతం ఉంటుంది అని కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. అలాగనే తెలియని వారు కూడా అడ్రస్ కూడా చెప్పొచ్చు కదా అని అడుగుతున్నారు. సో ఈ టైంలో మీకు అడ్రస్ పూర్తిగా నేను తెలియచేస్తూ, మరి సిగ్నేచర్ స్టూడియో వాళ్ళు కూడా న్యూస్ని కవర్ చేశారు. సో దాంట్లోనికి వెళ్ళకంటే ముందు మీకు కొన్ని విషయాలు చెప్పి నేను ముందుకు తీసుకువెళ్తాను. మరి ఈ మల్లికార్జున్ ముత్య వీళ్ళ సొంత నివాసం వచ్చి, సొంత ప్రాంతం వచ్చి యాదగిరి జిల్లా. అంతేకాకుండా ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నటువంటి ఈ వయసు కలిగినటువంటి ఈ యొక్క ముత్య ఒక చిన్న గ్రామంలో, అంటే మొహలరుజ అనే గ్రామంలో ఇతడు ఈ కార్యక్రమాలు జరిగిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడి వారు ఇతన్ని స్పెషల్గా ముత్య అని పిలుస్తారు. ముత్య అనే మాటకి ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి, లేకపోతే ఆ ముత్య అనే మాటకు మరొక మాట ఏంటంటే ఇతను ఒక విలువైనటువంటి వ్యక్తి అని ముత్యగా పిలుస్తున్నారు. మరి ఇతను మాత్రమే ముత్య అని పిలుస్తున్నారంటే లేదండి, ఇతని తండ్రి గారిని కూడా ఒక అద్భుతమైన పేరుతో పిలి పిలిచేవారు. అతని ఇతని తండ్రి గారి పేరు హనుమంతరాయ ముత్య. సో అతను కూడా ఆ ప్రజల పక్షాన నిలబడి ప్రజల యొక్క మంచి చెడులు చెప్పేవాడట ఆ కాలంలో. అయితే ఇతను మల్లికార్జున ముత్య రెండవ కుమారుడు. మన హనుమంతరాయ ముత్య గారికి రెండవ కుమారుడు. అంతేకాకుండా తను చనిపోయిన తర్వాత, అంటే హనుమంతరాయ చనిపోయిన తర్వాత ఈ మల్లికార్జున ముత్య కుటుంబ బాధ్యతలు తీసుకొని తన తండ్రి ఏ కార్యక్రమాన్ని చేశారో ప్రజల పక్షాన నిలబడి ఎలాగునో తను చేసుకుంటూ వచ్చినటువంటి ఈ పనిని తిరిగి తిని ఇతను చేయటానికి ప్రయత్నాలు చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సో అదే పనిలో ఇతడు ముందుకు వెళ్తున్నట్టుగా కూడా చూస్తున్నాం. కాబట్టి ఇతడు ప్రజల దగ్గర ఉంటూ ప్రజలతో కలిసిమెలిసి ఉంటూ, ఇరవై మూడు సంవత్సరాల చిన్న వయస్సు కాబట్టి చిన్నపిల్లవాళ్లాగా ఇతను చాలా బిహేవ్ చేసుకుంటూ అన్ని విషయాలు కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడికి చాలామంది లైన్ కడుతున్నారు. అంతేకాకుండా రాజకీయ నాయకులు కూడా లైన్ కడుతున్నారు. అంతేకాకుండా ఆ ప్రాంతంలో ఒక జాతరగా మార్చబడుతుందని ఆ సోషల్ మీడియాలో చూస్తున్నాం. సరే, ఈ సమయంలో సిగ్నేచర్ స్టూడియో నుండి
మంచిది కాబట్టే నీకు నేను ఇంతసేపు టైం ఇచ్చినా ఎవరికి ఇంత ఇంతసేపు టైం ఇయ్య అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత పక్కన ట్రాన్స్లేటర్ కూడా చెప్పడం జరిగింది, అంటే ఇప్పటివరకు ఎవరికి టైం ఇవ్వలే, నీకే ఇంత టైం ఇచ్చిరని చెప్పేసి. అయితే నీ మనసు మంచిది అని చెప్పేసి నన్ను ఇక్కడ అంటే ఆర్ట్ పైన ఇట్లా బాగా ఇట్లా కొట్టడం జరిగింది గట్టిగా. దాని తర్వాత మా కెమెరామ్యాన్ గురించి చెప్తే, సో కెమెరామ్యాన్ గురించి కూడా ఏ టు జెడ్ అని చెప్పడం జరిగింది. దాని తర్వాత తను అంటే వాడి గురించి రియల్గా అన్నీ చెప్పంగానే వాడు కూడా కొంచెం షాక్ అయ్యిండు. దాని తర్వాత ఫీమేల్ యాంకర్ గురించి కూడా చెప్పడంతో తను కూడా షాక్ అయింది. బట్ మా కార్ డ్రైవర్ గురించి ఒక విషయం చెప్పిండు, ఇదైతే బాగా షాకింగ్. ఈ నెల ఇరవై మూడు తారీఖు ఒక చిన్న యాక్సిడెంట్ జరగబోతుంది. సో నువ్వు ఏవి కూడా అంటే నువ్వు వెహికల్స్ ఏమి ఆ రోజు నడపొద్దు, నువ్వు ఇంట్లోనే ఉండు, ఇరవై మూడు తారీఖు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి చెప్పడం జరిగింది. వీడేం చేసిండు, వా ఫోన్ తీసేసి వాళ్ళన్న ఫోటో తీసి మన గురించి చెప్పరా అని చెప్పేసి అడిగిండు. అరే నువ్వే సస్తావు బతుకుతావు తెలియదు, వేరేళ్ళ గురించి ఎందుకురా అని చెప్పేసి మనోని కామెడీగా అనడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇరవై మూడు తారీఖు నీకు యాక్సిడెంట్ జరగబోతుందిరా అన్నప్పుడు ఒక భయం అనే దానికి ఉండాలి కదా. ఏదో నార్మల్ వినేసి దాని తర్వాత ఇంకో ఫోన్ తీసేసి సో వీళ్ళ గురించి చెప్పి అన్న వీళ్ళ గురించి చెప్పు అన్నప్పుడు కొంచెం కామెడీ అనేది రేజ్ చేసిండు కొంచెం. అంటే అప్పాజీ గారు అంత సీరియస్గా ఏమి ఉండరు, అంటే నార్మల్గా అంటే మనం ఎట్లా ఉంటామో అలా సేమ్ అట్లనే ఉంటాడు. బట్ తన దగ్గరకు వచ్చిన వాళ్ళని మాత్రం చాలా బాగా చూసుకుంటున్నాడు. వాళ్ళకి భోజనాలు కానీ, వాళ్ళతో చూడడం కానీ, వాళ్ళతో మాట్లాడడం కానీ, సో మొత్తం జనాల్లోనే మొత్తం తిరగడం ఆడ. అసలు మీరు ఎప్పుడైనా వీడియోస్ అంటే సోషల్ మీడియాలో మీరు వీడియోస్ చూసినా మీకు అర్థమైపోతుంది. అంటే మనం వీడియోలలో కొన్ని వీడియోలలో మనం చూసినామంటే చిన్నపిల్లల
చూస్తారు కదా, అక్కడికి నేను వెళ్ళాను. అక్కడ నా పేరు, అంతేకాకుండా మా కెమెరామన్ యొక్క పేరు, అంతేకాకుండా మా డ్రైవర్ కూడా అన్ని విషయాలు చెప్పారు. అయితే మా అన్నీ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చెప్పారు. కానీ మా డ్రైవర్కి మాత్రం ఏం చెప్పారంటే, ఇరవై మూడో తారీఖు రోజున నువ్వు ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు, కాబట్టి బయటికి వెళ్తే ఏం జరుగుద్ది, యాక్సిడెంట్ జరుగుద్ది అని కూడా మరి ముత్య గారు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రేమటువంటి స్నేహితులారా, సహోదరులారా, ఈ సమయంలో అక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ఎంత స్పష్టంగా మనకి ఏర్పడుతున్నప్పుడు సోషల్ మీడియాలో మాత్రం కొంతమంది ఫేక్ అంటూ, మరి కొన్ని రోజులైతే అతని విషయాలు బయటకు వస్తాయంటూ, ఇంకా కొద్ది రోజులు ముందుకు వెళ్తే ఇలాంటి వారు సోషల్ మీడియాలో హై లెవెల్లోకి వచ్చినటువంటి వారు కనుమరుగైపోయారంటూ మరికొందరు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అందులో ప్రాముఖ్యంగా మరి కేఆర్టీవీ క్రాంతి గారు కూడా అతని గురించి కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు
తన పెడతా ఉన్నాడట. సో ఇక్కడ ఏం జరుగుండొచ్చు అని అంటే, జనరల్గా మనం ఒక కాడికి పోయినప్పుడు పక్కన ఒక గంట సేపు ఉన్నప్పుడు ఒకే పర్సన్తో ఉన్నప్పుడు మనం డిస్కషన్స్ కామన్గా చేస్తుంటాం. ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ప్రాబ్లంతో వచ్చారు, ఎన్ని రోజులు అవుతుంది వచ్చి, మీ మీ నా సమస్య ఏంది, ఇవి జనరల్గా పక్కన వాళ్ళతో డిస్కషన్ చేస్తాం. అక్కడ ఉన్న పర్సన్స్ ఏమన్నా లీక్ చేసే అవకాశాలు ఉన్నాయా, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంది అని అంటే, వాళ్ళ మనిషే ఒక ఆయన వచ్చి జనరల్గా వాళ్ళకున్న సమస్యలు సమస్యలతో వచ్చినటువంటి వ్యక్తిగా ఒక బాధితుడిగా వచ్చి వీళ్ళ సమస్యలన్నీ తెలుసుకుని పోయి అప్పాజీకి చెప్పడం, అదే మల్లికార్జున ముత్యాకు చెప్పడం. Mallikarjuna muthyకు చెప్పేంత మాత్రాన తిను ఫోన్ నెంబర్లు ఎట్లా నోటెడ్ చేసుకుంటుండు, ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్. లేదు సెలెక్టివ్గా తనకు నచ్చిన వాళ్ళని పిలుచుకొని చెప్పుకుంటుండా, ఇదో క్వశ్చన్ మార్క్. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. కానీ ఆ క్వశ్చన్లు అన్నిటికీ ఆ Mallikarjuna mutya సమాధానం చెప్తాడా చెప్పడా అన్నదైతే కొన్ని రోజులు అయినాక బయటపడుతుంది. ఏదనంటే చాలామంది.
రైట్, చూసారు కదా, క్రాంతి గారు కూడా కొన్ని డౌట్స్ తీసుకొచ్చారు. సో ఇది ఎలా జరుగుతూ ఉంది, లేకుంటే టోల్ ప్లాజా దగ్గర కానీ, లేకుంటే తన మనుషులందరినీ కూడా ప్రజల్లో పెట్టేసి మరి ఆ నంబర్స్ తీసుకోవటం కానీ, అది అది ఆ నెంబర్స్ చెప్పటం కానీ ఇలా జరుగుతుంది కదా, బట్ అలా చెప్పగలుగుతున్నాడా, చెప్పిన వ్యక్తులే పిలుస్తున్నాడా అంటూ ఈ మాట తీసుకొచ్చాడు. సార్ ఒక పేరు రెండు పేర్లు అంటే గుర్తుంటాయి, కానీ ఆ నోట్ చేసుకోవటానికి మన మొబైల్ నెంబరే మనకు గుర్తుండదు. యాక్చువల్గా మన మొబైల్ నెంబరే మనకు గుర్తుండదు, కానీ అతడు వచ్చిన వారి యొక్క మొబైల్ నెంబర్స్ అన్నీ చెబుతున్నాడంటే సో ఇది ఏదో ఒక కొంత అద్భుతము తన జీవితంలో ఉంది. తను అసామాన్యుడు అంటానికి, సామాన్యుడు కాదు అసామాన్యుడు అంటానికి ప్రజల యొక్క ఫాలోయింగ్ ఆటోమేటిక్గా ప్రజలు ఎవరు ఫాలో కారు సార్. అంతేకాకుండా అక్కడ భోజనాలు పెట్టినంత మాత్రం ప్రజలు కూడా రారు. కాబట్టి తను తన జీవితంలో ఏదో ఒక అద్భుతమును వారి తండ్రి గారు ఇచ్చి ఉన్నారు కనుక చూద్దాం ఒకసారి. ఒకసారి ఆ తండ్రి గారి ఫోటో కూడా నేను చూస్తున్నాం. చూస్తారు కదా వాళ్ళ తండ్రి గారి ఫోటో, ఓకేనా, రైట్. కాబట్టి ఈ సమయంలో మనం కొన్ని విషయాలు స్పష్టంగా క్లియర్గా మాట్లాడుకుందాం. ఈ హనుమంతరాయ గారు తనకిచ్చినటువంటి మరి తను నేర్పినటువంటి, అంటే తండ్రి తనకిచ్చినటువంటి ఆస్తి కావచ్చు, తనకిచ్చినటువంటి విద్య కావచ్చు, తనకిచ్చినటువంటి వైద్యం కావచ్చు. ఒక వైద్యుడు తన కుమారుడికి వైద్యం నేర్పుతాడు కదా, ఒక ధనవంతుడు తన కుమారుడికి ధనాన్ని ఇస్తాడు, ఒక జ్ఞానవంతుడు తన తండ్రికి తండ్రి నుంచి కొడుకు దగ్గరకు జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. సో కాబట్టి ఎలాగునా మరి తను తన తండ్రి దగ్గర నేర్చుకున్న విషయాలన్నీ కూడా మరి ప్రజలకు బోధిస్తున్నాడని చాలామంది అంటూ ప్రజలతో కలిసిమెలిసి ఉంటున్నాడని, ఫ్రెండ్లీగా ఉంటున్నాడని చెప్పేసి కూడా మనం ఇప్పుడు వీడియోలో చూసాం. కాబట్టి మరి రాబోతున్న రోజుల్లో మరి ఏం జరుగుద్ది, ఏం జరగబోతుంది అనే విషయాలు కూడా మనం చూద్దాం. Wait and see. But ఏది ఏమైనప్పటికీ కూడా Mallikarjuna అన్న ముత్య గారు సో వారు క్షేమంగా ఉండాలి, వారి మంచి ఆరోగ్యంలో కలిగి ఉండాలి. వీలుగా ఉంటే ఆ ప్రాంతంలో ఎలాంటి సోషల్ సర్వీసెస్ లేకుంటే ఆ ప్రాంతానికి వస్తున్నటువంటి వారందరికీ కూడా మరి యోగక్షేమాలు తెలుసుకొని చెప్పే విషయంలో జాగ్రత్త పడి మంచి విషయాలు ప్రజలకు తెలియచేయాలని, ప్రజల్ని కాపాడుకోవటానికి మాత్రమే చేస్తున్నట్లయితే గాడ్ బ్లెస్ you. దేవుడి కృప నీకు తోడుగా ఉండును గాక. అంతేకాకుండా మరి ఆ big tv channel వారికి, అలాగనే సిగ్నేచర్ స్టూడియో యాజమాన్యానికి, మరి ప్రాముఖ్యంగా నాకెంతో ఇష్టమైనటువంటి క్రాంతి గారికి ఆ హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. మరి కర్ణాటక ప్రాంతానికి వెళ్తే యాదగిరి జిల్లాకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామం పేరు మరలా మీకు చెబుతున్నాను, మొహల్ల రాజా మొహల్ల రోజా అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలోనే ఇవి జరుగుతున్నాయి. సో అడ్రస్ కూడా మీరు కావాలని కొంతమంది అడిగారు కాబట్టి ఈ విషయాన్ని నేను క్లుప్తంగా తెలియజేస్తాను. ఇక్కడ మీకు వేస్తాను చూడండి, ఆ క్లియర్గా క్లియర్గా వేస్తాను. ఇక్కడ ఫోటోతో సహా వీడియో వేస్తాను, మీరు చూడండి. ఆ క్లిప్పింగ్ వేస్తాను చూడండి. సో వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, నేర్చుకునే వాళ్ళు నేర్చుకోండి, చూడాల్సిన వాళ్ళు చూడండి. డౌట్ ప్రతి మనిషికి ఉంటుంది, బట్ ఏం జరుగుతుందా wait and see. May God bless you. అందరికీ కూడా శుభాలు కలుగునుగా.